Praise the Lord. నమస్తే అండి. ఈరోజు క్రైస్తవులు బొట్టు పెట్టుకోవచ్చా అనే విషయం గురించి నేను అడగాలనుకుంటున్నానండి. మీతో కూడా కొంచెం మాట్లాడాలి అని అనుకుంటున్నాను. నేను ఒక చర్చికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఆవిడ, ఒక ఆవిడ పక్కన ఆవిడ వచ్చి, ఏంటి మీరు కొత్తగా వచ్చారా, మీరు హిందువులా, అట్లా 2-3 క్వశ్చన్లు వేశారు. అంటే చాలాసార్లు చర్చికి వెళ్ళాను అని చెప్పాను. అవునా, బొట్టు పెట్టుకుంటే మీరు కొత్తగా వచ్చారనుకున్నానండి, ఇంకా దేవుడు మీరు బాగా తెలుసుకోవాలి, అప్పుడే మీకు తెలుస్తుంది బొట్టు పెట్టుకోవచ్చో బొట్టు పెట్టుకోకూడదు అని చెప్పారు ఆవిడ. సరే, నేను ఇంకేం మాట్లాడలేదు. తర్వాత ఇంటికి వచ్చేసాను అనమాట. అట్లాగా నేను ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్తో చెప్పా, ఇట్లా ఇట్లా అయ్యింది, ఇట్లా అన్నారు అంటే, ఆమె కూడా క్రిస్టియనే, కానీ ఆమె కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టి బొట్టు పెట్టుకుంటుంది. ఆమె ఏం చెప్పిందంటే, ఒకసారి నువ్వు ఒక వీడియో చేసి పెట్టాక అని చెప్పి అనింది అనమాట. అందుకని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా మాలాంటి వాళ్ళు అంటే ఇంట్లో పరిస్థితులు సరిగా లేక, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు బట్టో ఏదో ఒకటి బొట్టు పెట్టుకున్నారనుకోండి, దానివల్ల దేవుడి నామానికి అవమానం కాదు కదా అండి. అంటే దానివల్ల దేవుడికి ఇబ్బంది కాదు కదా. నువ్వు బొట్టు పెట్టుకున్నావు, నువ్వు నా దగ్గరికి రావద్దు, మా చర్చికి రావద్దు అని దేవుడు చెప్పడు కదా అండి. కొత్తగా వచ్చే వాళ్ళని చాలామంది బొట్టు పెట్టుకుంటే చాలా వింతగా చూస్తారు. ఎందుకు మరి నాకు అర్థమవుతుంది. బొట్టు కాదండి తీసేయాల్సింది నాకు తెలిసి, మనలో ఉన్నటువంటి చెడు చెడ్డ ఆలోచనలు, అలాగే ఎదుటి వాళ్ళని మోసం చేయటం, వాళ్ళే డబ్బులు తినటం, అబద్ధాలు ఆడటం, ఇంకా చాలా ఉన్నారు. ఎంత సన్నిహితంగా ఉన్నారు అనేదే కదా కావాల్సింది. కాబట్టి కొత్తగా వచ్చే వాళ్ళని నువ్వు బొట్టు పెట్టుకున్నావు, నువ్వు ఎలా ఉన్నావు, అలా ఉన్నావు అని అనబాకండి. ఎలా ఉన్న వాళ్ళని వాళ్ళ రానివ్వండి. వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని రోజులకి వాళ్ళే ఇంకా ఇంకా దేవుడికి దగ్గరగా అయినప్పుడు, వాళ్ళ పరిస్థితులన్నీ దేవుడు చక్కపరిచినప్పుడు వాళ్ళే సరైపోతారు కదండి. కాబట్టి నేను ఇలా చెప్పడం వల్ల ఎవరికైనా ప్రాబ్లం అయితే, అంటే ఎవరైనా నొచ్చుకుంటే కనుక క్షమించండి. కానీ ఒకరోజు వస్తుందండి, ప్రతి ఒక్కరి కన్నులు వెలిగించబడతాయి అంటున్నాడు కదా దేవుడు. అలాంటి టైం వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కన్నులు, అలాగే మా ఇంట్లో వాళ్ళ కన్నులు కూడా వెలిగించబడినప్పుడు మేము కూడా అట్లాగే వాళ్ళు కూడా చెప్పాడు అనుకోండి, నాకనే కాదు ఎవరికైనా వాళ్ళ పరిస్థితులన్నీ దేవుడు సరిచేస్తే తీసేస్తారండి. ఎందుకు ఉంచుకుంటారు? బొట్టు ఇంపార్టెంట్ కాదు, దేవుడు ఇంపార్టెంట్, అంతేనా? నేను ఒకప్పుడు పూజలు చేసేదాన్ని.
డైలీ పూజ చేయాలి, దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవాలి, దీపం పెట్టాలి. పెట్టకుండా కుదరదు. ఏం చేయాలి చెప్పండి? రోజు పూజ చేసి దీపం పెట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి నేను కోరుకునేదాన్ని, ప్రభా నా పరిస్థితులు సరిగా లేవు, నేను చేయాల్సి వస్తుంది కాబట్టి తప్పైతే నన్ను క్షమించు, మా పరిస్థితులన్నీ సరి చేయాలని నేను కోరుకునేదాన్ని. ఆ స్టేజ్లో నుంచి ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చాడు దేవుడు. ఇంకా ఇక్కడి నుంచి కూడా ముందుకు తీసుకెళ్తాడు. అలాగే నాలాగా నమ్ముకున్న ప్రతి ఒక్కరిని అంతే అంటారా? కాబట్టి ఎవరిని ఏమి అనొద్దండి. వచ్చిన వాళ్ళని అంటే అందరూ అంటారని కాదు, కొంతమంది ఉన్నారు అలా అనేవాళ్ళు. అందుకనే చేస్తున్నాను. అలాగే నేనున్న బొట్టు పెట్టుకునేది, నా ఫ్రెండ్ విమల ఉంది, ప్రసూన, అలా చాలామంది ఉన్నాం మేము. కానీ మేము అందరూ చర్చికి వెళ్ళే వాళ్ళమే, కానీ పరిస్థితులు బట్టి మేము బొట్టు పెట్టుకుంటాం అంతే. అట్లని దేవుడికి వ్యతిరేకంగా అట్లా ఏం లేమండి. మేము కూడా ఏ రోజుకి ఆ రోజు సరి చేసుకుంటున్నాం, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, దేవుడిని వేడుకుంటున్నాం, మా పరిస్థితుల్ని చక్కపరచమని. అలాగే నాకు తెలిసిన ఒక ఆవిడ ఒక ఫంక్షన్లో కలిసారండి. ఆవిడ చాలా బైబిల్ స్కాలరు, అంటే మంచి పొజిషన్లో ఉందన్నమాట ఆవిడ. ఆవిడ ఒకసారి నాకు ఒక ఫంక్షన్లో కలిసారు. కలిసినప్పుడు నేను దగ్గరికి వెళ్ళాక, ప్రైజ్ లార్డ్ అక్క అన్నాను. నువ్వా, ఎక్కడో చూసా నేను ఫేస్బుక్లోనా? అవునక్క. బొట్టు పెట్టుకుంటావు నువ్వే కదా? అవునక్క. అవునా, ఏ చర్చికి వెళ్తావు? మా చర్చి పేరు చెప్పు. బొట్టు పెట్టుకోవచ్చా అక్కడ అని వదిలేసి పక్కకు వచ్చేసాను అనమాట. అలాగే రకరకాలుగా నేను ఒక్కళ్ళనే చెప్పాను, ఇంకా చాలామంది ఉన్నారండి అట్లాగా. మాకు దేవుడికి అడ్డుగా ఏమైనా ఉంటే మేము సరి చేసుకుంటామండి. దేవుడు మాకు చెప్తాడు, మా పరిస్థితులను చక్కబెడతాడు, మేమందరం సరి చేసుకుంటాం. కానీ మీకు ఎవరికి ఇబ్బంది లేదు కదా అండి మేము బొట్టు పెట్టుకోవడం వల్ల? మాకు ఇబ్బంది అండి, మాకు తెలుసు ఆ విషయం. కాబట్టి దయచేసి కొత్తగా వచ్చేవాళ్ళని, లేకపోతే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు సరిగా లేక ఎవరైనా కొత్తగా పువ్వులు పెట్టుకునేవాళ్ళు, బొట్టు పెట్టుకునేవాళ్ళు, మెట్టెలు పెట్టుకునేవాళ్ళు అట్లా ఉంటారండి రకరకాలు. నన్ను ఒక ఆవిడ, ఇగో ఈ మెట్టెల వల్లే నువ్వు ఎన్ని సమస్యల్లో ఉన్నావు, నువ్వు అర్జెంటుగా ఈ మెట్టెలు తీసేయను. నేను ఎంత ఫీల్ అయ్యాను అని తెలుసా అండి కొత్తగా. ఎందుకంటే మనం ముందు నుంచి మరి మెట్టెలు బొట్టు అవన్నీ అంటే తెలుసు కదా అండి. అట్లా ఇదేంటి ఈవిడ నన్ను మెట్టెలు తీసేయమంటుంది అని చాలా బాధపడ్డా. బాధపడినప్పుడు మా ఆత్మీయ తల్లి పాస్టమ్ గారు, నువ్వు ఫీల్ అయ్యావా, అట్లేమనుకోబాక, ఆంటీ చాలా అంటే అనుభవంతో చెప్పారు, నీకు ఇష్టమైతే తీయి, లేకపోతే మానేసి, అది నీ ఇష్టం, అంతేగాని ఆవిడ చెప్పారని నువ్వు తీయాల్సిన అవసరం లేదని ఆమె చెప్పారండి.
అట్లాగా మనకి సరిచేసి చెప్పే వాళ్ళు కూడా ఉండాలి. మనం చెప్పేది కూడా చాలా స్మూత్గా డీల్ చేయాలి. కొంతమంది ఇట్లాగా గుచ్చినట్టు మాట్లాడటం, లేకపోతే కొంతమంది అంటే వేలేసినట్టు మాట్లాడటం, అట్లా రకరకాలుగా ఉంటుంది. దయచేసి అలా చేయొద్దండి. ఎలా ఉన్న వాళ్ళు అలాగ రానివ్వండి. యేసయ్య ఏం చెప్తున్నాడు? నేను చేతులు చాచి ఉంచాను, అందరిని మీరు బొట్టు తీసురండి, మీరు పువ్వులు తీసి పెట్టుకోకుండా, అట్లా ఏం లేదు కదండి. ఎలా ఉన్న వాళ్ళు అలాగా దేవుడి దగ్గర రమ్మంటున్నాడు. కాబట్టి ఎవరి పరిస్థితులు వాళ్ళయండి. వచ్చిన వాళ్ళని దయచేసి వాళ్ళ మనసు నచ్చుకునేలాగా, వాళ్ళు బాధపడేలాగా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు.
దేవుడి నుండి మనల్ని దూరం చేయటానికి కొన్ని పరిస్థితులు కానీ కొంతమంది వ్యక్తులు కానీ ఎదురైనప్పుడు మనం వెంటనే గ్రహించి అలాంటి వాటికి, అలాంటి వారికి దూరంగా ఉండాలి. ఎందుకంటే వారి మాటల వల్ల మనం ప్రార్థనలో అలాగే దేవునిలో వెనక్కి వెళ్ళిపోతాం.
ఒకవేళ మనం కొత్తగా వెళ్ళిన వారమైతే అలాంటి వారి మాటలు విన్నప్పుడు చాలా బాధపడతాం. కానీ బాధపడకూడదండి. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, మన ఇష్టం మనది, మన పరిస్థితులు మనవి, మనకి ఏది అనుకూలమో అలాగే భక్తి చెయ్యాలి దేవుని మార్గంలో అని నేను నేర్చుకున్నాను. ఇది ఎవరినో కించపరచడానికి చేసిన వీడియో కాదండి. నేను, నా స్నేహితురాళ్ళు, ఇంకా మాలాంటి వాళ్ళు చాలామంది ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిస్థితులకి బయటికి చెప్పాలనేది, ఇంకా కొంచెం దీని మీద కొంతమందికి అవగాహన కల్పించాలనే మా ఉద్దేశం. అంతేగాని నేను నా స్నేహ బృందము ఎదుటి వాళ్ళని ఎప్పుడూ తగ్గించాలని కాదండి. అలాగే మేము ఎవరో చెప్తే కన్వర్ట్ అయిన వాళ్ళం కాదండి. మాకు మేముగా దేవుడు మాతో మాట్లాడి మమ్మల్ని కన్వర్ట్ చేశాడనమాట. అంటే దేవుడే మాతో మాట్లాడి మమ్మల్ని ఆయనలోకి మార్చుకున్నాడు. మా కష్టాలు బాధలు చూసి మమ్మల్ని వెతికి కనుగొని మమ్మల్ని రక్షించిన ఆ దేవుడే మా కుటుంబంలో అలాగే మా స్నేహితుల కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన మార్చాలని మేము ప్రార్థిస్తున్నామండి. మీరు కూడా మా కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి దయచేసి. మా బిడ్డలు దేవునికి నమ్మకంగా పనిచేయాలని, మేము ఇతరులకు సాక్షులుగా ఉండాలని, మా కుటుంబాలు కొండ మీద ఉన్న పట్టణాలుగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Thank you for watching.